ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. సింహరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ సెటిల్ చేయాలని వారు చూస్తున్నారు. ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి మూలంగా మీ యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది? అలానే సింహరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అలానే ఎటువంటి దేవత ఆరాధన ఈ సింహరాశి వ్యక్తులకు మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలన్నీ కూడా మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలలోకి వస్తే సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే గనక జీవితాన్ని ఎప్పుడు కూడా ఛాలెంజ్గా తీసుకుంటారు. సోమరితనం అంటేనే నచ్చదు. అయితే జీవితంలో ఎప్పుడు కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపనతోనే ఉంటారు. అలానే అపజయాలు చూసి కుంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు అని చెప్పాలి. లక్ష్య సాధన కోసం ఎంత శ్రమనైనా సరే అనుభవిస్తారు. అలానే లక్ష్య సాధన కోసం కృషి చేసి ఎప్పుడు కూడా ముందుకు వెళ్తారు. అలానే తమ ఆలోచనలు కావచ్చు, తీసుకోవాలి అనుకుంటున్నారు నిర్ణయాలు కావచ్చు, ఇతర వ్యక్తులతో షేర్ చేసుకోవడం నచ్చదు కూడా. అలాగే ఇతరులకు లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు కూడా. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో కూడా మంచి నేర్పుతనాన్ని కలిగి ఉంటారు అని చెప్పాలి. మేధావులుగా గుర్తింపు పొందుతారు కూడా. అత్యున్నత సాధనలకు అధిరోహిస్తారు. ప్రజా ఆకర్షణ కూడా అధికంగా ఉంటుంది. ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో కూడా చక్కగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు కూడా. స్థిరాస్తులకు సంబంధించి అభివృద్ధి చేస్తారు. వ్యాపారాలు కూడా మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. అలాగే సింహరాశి వ్యక్తులు అలంకార ప్రియులు. ఇక ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే గనక నిలువెత్తు అందం ముందు నిలుచుని తమ అందచందాలు చూసుకుని మురిసిపోతూ ఉంటారు కూడా. గంటల తరబడి అద్దం కోసం సమయాన్ని కేటాయిస్తారు కూడా. అయితే సింహరాశి వ్యక్తులు ఈ విధంగా అద్దంపై ఆకర్షణ కలిగి ఉన్నప్పటికీ తెలివితేటలు వీరికి అధికంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులను కూడా అమితంగా ప్రేమిస్తారు. మీరు ఒక జీవిత గమ్యాన్ని బట్టి ఒక స్వభావాన్ని కూడా అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్టుగా చురుకుగా వ్యవహరిస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు, బాధలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసిన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేరు. అలాగే స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటూ ఉంటారు.
అవసరమైతే సలహాలు ఇవ్వడం మాత్రమే కాదు, ఆర్థిక సహాయం కూడా చేస్తారు. అయితే సింహరాశి వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని ప్రేమించే వారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు అని చెప్పాలి. ఎందుకంటే ఒక విశాలమైన భావాలు, సాంప్రదాయమైన బద్ధమైనటువంటి కొన్ని ఆలోచనల పట్ల ప్రజలు ఆకర్షితులు అవుతూ ఉంటారు కాబట్టి మీ ఉద్దేశం చోట సంపాదించుకోవాలని వారు నిరంతరం ఆరాటపడుతూ ఉంటారు కూడా. అలాంటప్పుడు వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు, మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు అంటే వారికి మీ దగ్గరకు వచ్చి ఎక్స్ప్రెషన్ చేయలేక అనేది కాదు, వాళ్ళకి చేత కావటం లేదు. మీ పైన వారికి ఉన్నటువంటి అభిప్రాయాన్ని కావచ్చు, ప్రేమను కావచ్చు, వారు బయటికి చెప్పలేకపోతున్నారు. కానీ మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, మీ మనసులో చోటు సంపాదించాలి అని అనుకుంటున్నారు. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, ఇలా ఏదైనా సరే మీ జీవితంలో చోటు సంపాదించుకోవడానికి ఎంతో ఆరాటపడుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల కానీ మీరు పనిచేసే చోట కానీ ఉన్నారు. మీ యొక్క బంధువులు కూడా ఉండవచ్చు. మిమ్మల్ని వారు రహస్యంగా ఇష్టపడుతున్నారు అని చెప్పాలి. ఎందుకంటే అందరికీ చెప్పుకోలేరు, వారంటే మాకు ఇష్టమని చెప్పుకోలేరు. అలాగే మీతో కూడా చెప్పుకోలేక కానీ మీకు ఎప్పుడు మేలు జరగాలని భగవంతుణ్ణి ఆరాధిస్తున్నారు. మేలు జరగాలని అనేక రకాలుగా సహాయం కూడా చేస్తున్నారు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో శుభ ఫలితాలు ఉంటాయి. మీ యొక్క లైఫ్ సెటిల్ చేయాలని ఎప్పుడు చూస్తూ ఉన్నారు కూడా. ఒకవేళ మీకు ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతూ ఉంటే మీకు మంచి అవకాశాలు ఇప్పించాలని ఆరాటపడుతున్నారు. అలానే మీరు వ్యాపారంలో రాణించలేకపోతే వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు ఏ విధంగా చెయ్యాలో కూడా తెలియక సతమైపోతూ ఉన్నారు. వారు ఖచ్చితంగా ఈ విషయాలలో కూడా మీకు హెల్ప్ చేస్తున్నారు. ఒకవేళ మీరు పెళ్లి కాని వారు అయితే కనుక, అంటే సింహరాశి వారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఉన్నట్లయితే ఈ యొక్క ఆపోజిట్ జనరల్ వారు ఇలా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉండవచ్చు. పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలకు భార్య మీపై చూపించేది కూడా ప్రేమే ఉండవచ్చు. అంటే మీ యొక్క ప్రేమను వాడుకోవాలని కూడా ఆరాటపడుతున్నారని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడి మీ జీవితంలో అనేక రకాలుగా సక్సెస్ను చూడాలని ఆశపడుతున్నారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. మీకు సహాయంగా ఉంటున్నారు కూడా. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఎవరు ఉన్నారో గుర్తించి వారిచే సలహాలు పాటించే ప్రయత్నం చేయండి. అప్పుడే మీ యొక్క జీవితం సాఫీగా హ్యాపీగా సాగుతుంది. వారి యొక్క ప్రేమను, అభిమానాన్ని అర్థం చేసుకుని వారితో బంధాన్ని కొనసాగించడం వల్ల మేలు జరుగుతుంది, కీడు అయితే జరగదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు మీ యొక్క లైఫ్ సెటిల్ చేయాలని ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీ జీవితంలో మీకు ఎటువంటి కష్టాలు, బాధలు ఉన్నా వాటి నుండి మిమ్మల్ని విముక్తి చేయడానికి ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కీడు చేయాలనే వారు అనుకోరు కదా.
అటువంటి వ్యక్తులు కాదు కూడా. ఈ బంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక మనిషి మనపై ప్రేమను, అభిమానాన్ని చూపిస్తున్నారా లేకపోతే ఒక మనిషి మన యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారా అనే విషయం వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, వారు చేసే పనుల వల్ల అర్థమవుతుంది కూడా. అయితే మీ పైన అభిమానం చూపించే వ్యక్తి వారు బయటకు ప్రేమను కానీ అభిమానాన్ని వ్యక్తీకరించలేకపోతున్నారు. ఖచ్చితంగా వారి పైన అభిమానం చూపిస్తున్నారు, ప్రేమను చూపిస్తున్నారు అనే విషయం అర్థమవుతుంది. అటువంటి వారితో బంధాన్ని కొనసాగించండి. వారి మాటలు నిర్లక్ష్యం చేయకండి. వారు మీ జీవితంలో సక్సెస్ అయిన ఫలితాన్ని అందించడానికి నిరంతరం శ్రమ పడుతూనే ఉంటారు. ఈ విధంగా సింహరాశి వారి జీవితంలో మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడే వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు అందుకుంటారు కూడా. అలాగే మీ జీవితంలో శత్రువులు కూడా ఉన్నారు. మీ యొక్క విజయాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులను దూరంగా పెట్టడం ఉత్తమం. అంటే మీరు ఏదైనా సాధించేటప్పుడు అసూయ పడతారు. అది మాటల ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు, అర్థమవుతుంది. వారితో మీ వ్యక్తిగత విషయాలు ఏవి కూడా చెప్పకండి. ఒకవేళ చెప్పుకుంటే మీ నాశనాన్ని మీరే కోరుకుంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు కూడా పెట్టుకోకండి. ఈ విధంగా పెట్టుకోవడం వలన జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు మీకు మీరే కొని తెచ్చుకుంటారు. అయితే మిమ్మల్ని ప్రేమించే వారిని, అభిమానించే వారిని ఆదరించండి. వారితో బంధాలను కొనసాగించండి. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులను పక్కన పెట్టండి. వారితో బంధాలను ఎంత దూరం చేసుకుంటే అంత మంచిది. ఈ విధమైన అవగాహన మీకు ఉండాలి. మీ శత్రువులు ఎవరు, మీ నాశనాన్ని కోరుకునే వ్యక్తులు ఎవరు, లేకపోతే గనక మీ మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు అని గుర్తించి అవగాహన ఉండాలి. అటువంటి అవగాహన జ్ఞానాన్ని ప్రసాదించమని శివ భగవానుని వేడుకోండి. శివ భగవానుడు మీ కోరికను తీరుస్తాడు ఖచ్చితంగా. అలానే సింహరాశిలో జన్మించిన ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివ ఆరాధన అద్భుతమైన ఫలితాలను మీకు ఇస్తుంది. అలానే హనుమాన్ చాలీసా పాటించండి. విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజున హనుమంతుడికి గుడి దగ్గరికి వెళ్ళి వస్త్రధారణ సమర్పించండి. తెలుపు రంగులో ఉండేటువంటి ఆహార పదార్థాలు పేదలకు దానంగా ఇవ్వండి. శని భగవాన్ని ఆరాధించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. అలానే రాబోయే రోజుల్లో సింహరాశి వారికి అతిపెద్ద శుభవార్త వినబోతున్నారండి. నిజంగా అదేంటి తెలిస్తే వేగిరి గంతేస్తారు. మరి రాబోయే రోజుల్లో సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఎటువంటి శుభవార్త వినబోతున్నారు? ఆ యొక్క శుభవార్త వల్ల మీకు ఎటువంటి లాభాలు కలుగుతాయి? అసలు రాబోయే రోజుల్లో సింహరాశి వారు ఎటువంటి ఫలితాలు పొందుతున్నారు? అలానే మీకు ఉన్న కష్టాలు, నష్టాలు, సమస్యలు, బాధల నుంచి బయటపడాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి? ఇలాంటివి ఎన్నో విషయాలు మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉండే సింహరాశి వారికి జన్మధ్యనం అవుతుందని చెప్పాలి. మరికొన్ని రోజుల్లో మీ జీవితంలో కొన్ని అద్భుతమైన సంఘటనలు జరగబోతున్నాయి. అప్పుడప్పుడు ఈ రాశి వ్యక్తులకు జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చిన వెంటనే రిలీఫ్ పొందుతారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారానికి మార్గం కూడా దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య జీవితం కూడా మీకు చాలా సంతోషంగా ఉంటుంది. మీ జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే లేదు. ఉన్న సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయి. రాబోయే రోజుల్లో త్వరలోనే కొన్ని ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఎందుకు అంటే ఇబ్బందులు వచ్చిన తర్వాతే కదా ఆనందం, శాంతి యొక్క విలువ తెలిసేది. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఉద్యోగం పరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. నిరుద్యోగ సమస్యలు వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరతత్వం కూడా వస్తుంది. వృత్తి వ్యాపారం చకచక అభివృద్ధి పొందడం ప్రారంభిస్తుంది. లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయం సహకారం లభిస్తాయి. శుభవార్తలు వింటారు. కొన్ని ఊహించని పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చెప్పాలి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కొద్దిపాటి ప్రయత్నాలతో సింహరాశి వారికి పెళ్లి సంబంధాలు నిశ్చయం అవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి ఈ యొక్క సమయం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పాలి. ఇకపోతే సింహరాశి వ్యక్తుల యొక్క మీరు ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ప్రస్తుతం టైంలో చేయడం చాలా మంచిది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. దానితో సింహరాశి వారికి జన్మ ధన్యమవుతుంది. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదనాలు కూడా పొందుతారు. సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. దేవదేవతల అండదండలతో మీకు బాగా కలిసి వస్తుంది. రాబోయే రోజుల్లో పుణ్యక్షేత్ర సందర్శనం అనంతరం మీ లైఫ్ టోటల్గా చేంజ్ అవబోతుందని చెప్పాలి. మీ లైఫ్లో కొన్ని మార్పులు చూస్తారు. ఈ సమయంలో భూములు రేట్లు పెరగడం, సింహరాశి వ్యక్తులు కోటీశ్వరులుగా అవడం అనేది జరుగుతుంది. రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ జరుగుతుంది. వ్యవసాయం భూముల నుంచి విలా స్థలాల వరకు లక్షల నుంచి కోటి రూపాయల ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారం నుంచి ఉద్యోగం వరకు భూములపైన పెట్టుబడులు పెడుతూ ఉండడంతో ధరలు పెరిగి సింహరాశి వారికి వీరులుగా అవుతారు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇల్లు నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరగడంతో భూములు ధరలకు రెక్కలు వస్తాయి. ఇలా రెక్కలు ఇచ్చి సామాన్యులు కూడా కోటీశ్వరులుగా మారబోతున్నారని చెప్పాలి. ఇక మీ ఇంట్లో నాట్యం వేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే సింహరాశి వారి ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి.
సింహరాశి వారికి మీరు కలలో కూడా ఊహించినటువంటి అదృష్టం ధనము వెతుక్కుంటూ వస్తుంది. చాలా బాగా కలిసి వస్తుంది. మీ దశ మారబోతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్లో సతమైపోతూ ఉన్నారు. మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ సెటిల్గా టోటల్గా మారబోతుంది. అదృష్టం వింటే మీరే ఆశ్చర్యపోతారు. ఎన్నో ప్రయత్నాలు ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థిక పరిస్థితి మారబోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయని చెప్పాలి. వృత్తి వ్యాపారాలు లాభాలు అనేది ఉంటుంది. సింహరాశి జాతకులకు ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతి సాధిస్తారు. ఉద్యోగం పరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా పెద్దగా ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. ఎందుకంటే దేవదేవులందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నారని చెప్పాలి. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా, ఎటువంటి చిన్న ప్రాబ్లం వచ్చినా ఆ దేవుడు మీకు అండగా ఉండి ప్రాబ్లమ్స్ నుంచి అన్నిటినీ క్లియర్ చేయబోతున్నారు, అంటే తొలగించబోతున్నారని చెప్పాలి. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారి తోక ముడుచుకుంటారు. బిజినెస్ పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. మీ యొక్క తెలివితేటలతో వ్యాపారంలో ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నారు అంటే ఆ బిజినెస్ బాగా రాణిస్తారు. ధనలాభం కలుగుతుంది. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే నిత్యం కష్టపడతారో అటువంటి సింహరాశి వారికి మాత్రమే ఇటువంటి ప్రయోజనాలు కలుగుతున్నాయని చెప్పాలి. అంతేకాకుండా వైవాహ బంధం కూడా బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగులు సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో బాగా కలిసి వస్తుంది. ఇక నుంచి సింహరాశి వారికి అంతా శుభప్రదంగా ఉండబోతుందని చెప్పాలి. మీరు చేపట్టిన పనులన్నీ కూడా సక్సెస్ అని సాధించబోతున్నారు. లేకపోతే రాబోయే రోజుల్లో సింహరాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. సింహరాశి వారికి అతి పెద్ద శుభవార్త రాబోతుందని చెప్పాలి. కొన్ని రోజుల్లో లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేర్లుగా చేయబోతుంది. ఈ సమయం కలిసి వస్తుంది. మీరు కన్న కలలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఆర్థికంగా ఎదుగుతారు. డబ్బుకి కొరవే ఉండదు. ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. వ్యాపారంలో మీదే పైచేయి అవుతుంది. ఏ రంగం చూసుకున్నా సింహరాశి జాతకులు ఎవరైతే నిత్యం కష్టపడుతూ ఉంటారో అటువంటి వ్యక్తులు మాత్రమే దైవ అనుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారబోతుందని చెప్పాలి. మీకు దైవ అండగా ఉండడం వలన శుభ ఫలితాలు రానున్నాయి. మీ యొక్క ఫలితాలలో సింహరాశి వారికి జీవితం జన్మ ధన్యం అవుతుంది. వ్యాపార రంగంలో మంచి లాభాలు పొందబోతున్నారు. ఉద్యోగం పరంగా తప్పకుండా సానుకూల మార్పులు వస్తున్నాయి. ఈ సమయంలో ఎన్నో ఆర్థిక పరంగా ఎన్నో రకాల గుడ్ న్యూస్లు అయితే వింటారు. ఎకనామికల్గా ఇవన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తాయని చెప్పాలి. అయితే పొరపాటును కూడా ఇప్పుడు చెప్పబోయే తప్పులు మాత్రం అస్సలు చేయకూడదు. సింహరాశిలో జన్మించిన వారు బాగా గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని పొగరుగా ఉండకండి, అహంకారం పెట్టుకోవద్దు, ఎవరిని దూషించకండి. అలానే ఎవరిని కూడా కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని చిన్న చూపు చూడకూడదు. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని అనవసరమైన ఖర్చులు కూడా పెట్టకూడదు. అలా కాకుండా రకరకాలుగా నష్టపోతారు, గుర్తుపెట్టుకోండి. అలా చేస్తే లక్ష్మీదేవిని మీరు అవమానించినట్లే అవుతారు. కాబట్టి డబ్బుని వృధాగా ఖర్చు పెట్టవద్దు. ధూమపానం, మద్యపానం లాంటివి అలవాట్లు కూడా బానిసై డబ్బును లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు పెట్టకూడదు. అవసరం ఉంటేనే తప్ప డబ్బుని అనవసరంగా వృధాగా ఖర్చు చేస్తే ఉన్నతంతా పోతుంది, పేదవారుగా అవుతారు, మీరు రోడ్డు మీద పడతారు. కాబట్టి సింహరాశి వారు పొరపాటును కూడా డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెట్టకండి. అవసరమైనప్పుడల్లా మాత్రమే ఖర్చు చేయండి. అప్పుడే లక్ష్మీదేవి మీకు డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది, చూస్తుంది కూడా. ఇక సింహరాశి వారు ఎవరైతే వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధలు ఎన్నో ఇలా ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటే సింహరాశి వారు బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి, జాతక రీత్యం కలిగే దుష్ట భావాలు తొలగించడానికి ఇప్పుడు చెప్పకపోయే పరిహారాలు పాటిస్తే సరిపోతుందని, అంతా శుభమే జరుగుతుంది. పరిష్కారం ఏమిటి అంటే సింహరాశి వ్యక్తులు ప్రతిరోజు కూడా సూర్యుడికి నీటిని అర్ఘమించాలి. సూర్యుడు అష్టకం చదవడం చాలా మంచిది. మీ జీవితంలో మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. శని మహత్యం ఆలయంలో నువ్వుల దానం చేయడం చాలా మంచిది. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయం సూత్రం పారాయణం చేయడం కూడా చాలా మంచిది. మీకు అంతా మంచి జరుగుతుంది. ఇకపోతే సింహరాశి జాతకులకు మరింత కలిసి రావాలి అంటే దుర్గ సూత్రం పారాయణం చేయడం చాలా మంచిది. చక్కటి శుభ ఫలితాలు పొందుతారు కూడా. అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు మీరు కోరుకునే వారైతే గోమాత సమేతం ఐశ్వర్యం కాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. లేకపోతే పశుపక్షాతులు త్రాగడానికి తీరాలను ఏర్పాటు చేయండి. మీకంతా కూడా శుభమే కలుగుతుంది. మీరు సమస్య నుంచి కూడా ఇట్టి బయటపడతారు. మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా, అంటే ఏ పని మొదలుపెట్టినా అందులో ఆర్థికంగా ఎలాంటి లోటు అనేదే ఉండదు. సింహరాశి వారు మీకు రాబోయే రోజుల్లో వినబోయే శుభవార్త ఏమిటి, అదే విధంగా ఎటువంటి పరిహారం పాటిస్తే మంచి జరుగుతుంది అనేది తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.